హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ ఆర్టీఓగా చలమణి అవుతున్న ఓ వ్యవహారం బట్టబయలైంది. ఆర్టీఓగా చలమణి అవుతున్న ప్రబుద్ధుడిని పలువురు పట్టుకుని పోలీస్ స్టేషన్లో అప్పగించారు. కొంతకాలంగా కాంక్రీట్ మిల్లర్ల యజమానుల నుంచి ఆర్టీఓ అధికారులమంటూ వాహనాలను ఆపి డబ్బులు వసూలు చేస్తున్నారు. రోజు మాదిరిగానే కారులో వచ్చిన కొందరు వాహనాలు ఆపి డబ్బులు డిమాండ్ చేయడంతో అనుమానం వచ్చి నిలదీశారు. దీంతో కొందరు పారిపోగా ఓ వ్యక్తిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. సంవత్సరం పాటు తమ నుంచి అక్రమంగా వేలల్లో వసూలు చేస్తూ ఇబ్బందులకు గురి చేశారంటూ పీఎస్ ముందు నిరసన వ్యక్తం చేశారు. పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి నకిలీ ఆర్టీఓ ప్రేమ్ కుమార్ రెడ్డిగా గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేశారు.
ప్రతి ఒక్కరి దగ్గర ఐదు వేలు, పదివేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ఆయన వసూలు చేయడం జరిగింది. సంవత్సరం పైన అయిపోయింది. ఆయనకి ఇంతకుముందు వేరే కారు ఉండే, ఇప్పుడు ఒక బ్రెజా కారు, కొత్త కారు కొన్నాడు. కనీసం ఎంతలే అంటే ఒక కోటి రూపాయల దగ్గర సంపాదించిన మా పేరు మీద మేము పట్టుకోవడం జరిగింది. ఆయనను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. మా అందరికీ న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి వినియోగించడం జరిగింది. తగు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.